नमस्ते, आदाब, सत श्री अकाल। मैं निसार सोहेल TV N7 news में आपका स्वागत करता हूं। आइए एक नजर डालते हैं आज के मुख्य समाचार।
కాదే మొట్టమొదటగా ఇప్పుడు మా గ్రామ పోలీస్ అధికారి ఈ గ్రామంలో కబడ్డీ పోటీలు నిర్వహించి ఈ యువతలో ఐక్యత కోసం పెంపొందించి అతడు మొత్తం మహబూబ్నగర్ జిల్లాకి ఒక ఆదర్శప్రాయుడిగా నిలిచాడు. మేము ఇతన్ని ఆదర్శంగా తీసుకొని మిగతా గ్రామాలలో కూడా గ్రామ పోలీస్ అధికారులు ఈ విధంగా పనిచేయాలని చెప్పడానికి ఒక ఆస్కారం అనేది మాకు దొరికింది. తర్వాత ఈ గ్రామ పెద్దలు ఇలా మంచిగా ఊరు బయట ఒక టెంట్, టేబుల్స్, అన్ని రకాల ఫెసిలిటీస్, ఈవెన్ లైట్స్ అన్ని అరేంజ్ చేసేసి ఈ క్రీడలు నిర్వహించడానికి వాళ్ళ తరఫున ప్రతి ఒక్కరూ సాయం చేశారు. అసలు ఇంత మంచి ఐక్యత ఈ గ్రామాలలో పెంపొందించడానికి కారణభూతులయ్యారు ఈ గ్రామ పెద్దలందరూ. మల్లేష్ గారు మరియు మా ఎస్ఐ మద్దూర్ ఎస్ఐ గారు, లెనిన్ గారు ఇద్దరు కూడా దగ్గర ఉండి ఈ ప్రోగ్రామ్స్, ఈ ఇక్కడ క్రీడలనేవి నిర్వహించారు ఇన్ని రోజులు. ఫైనల్ డే నాడు ఫైనల్ విజేతకు నా చేతుల మీద అందరికీ నమస్కారం. ఈరోజు ఈ దోరేపల్లిలో ఒక కబడ్డీ పోటీలు అనేది ఆల్రెడీ ఇక్కడ నిర్వహిస్తున్నారు. ఫైనల్ ప్రోగ్రామ్ అంటే నన్ను ముఖ్య అతిథిగా పిలిచారు, అది చాలా సంతోషము. దోరేపల్లి గ్రామంలో మా గ్రామ పోలీస్ అధికారి జాషువా ఆధ్వర్యంలో ఇంతకుముందు కూడా ఇక్కడ సీసీ కెమెరాలు అన్ని గ్రామాల కంటే చాలా ముందుండి ఇక్కడ యువత నేను సైతం అనే ప్రోగ్రాం ద్వారా ఇక్కడ సీసీ కెమెరాలను కూడా ఏర్పాటు చేశారు. తర్వాత ఇది రెండవ ప్రోగ్రాం. ఈ ప్రోగ్రామ్ ఇది కబడ్డీ ప్రోగ్రామ్స్. ఇలా క్రీడలు అనేటి యువతకు మానసిక ఉల్లాసమే కాకుండా యువతలో ఒక సమైక్యత, ఒక యూనిటీ అనేది పెంపొందించేదిగా ఉపయోగపడుతుంది. గ్రామంలో ఐక్యత, సమైక్యత అనేది లేకపోయేది ఉంటే అన్ని వర్గాల మధ్య, వివిధ కుల, మత, ప్రాంతీయ లేకపోతే రాజకీయ అన్ని వర్గాల మధ్య ఒక రకమైన సమైక్యత ఏర్పడాలంటే ఇలాంటి
గత 2 రోజుల నుంచి జరిగిన కబడ్డీ యొక్క పోటీలు ఈ రోజుతోనే ముగిసినాయి. దాదాపు 32 టీములు ఈ యొక్క కబడ్డీలో పాల్గొన్నాయి. జిల్లాల నలుమూల నుంచి ఇలా చాలా మంది క్రీడాకారులు వచ్చి ఈ యొక్క కబడ్డీలో పాల్గొన్నారు. మన రాష్ట్ర క్రీడ అయిన కబడ్డీని ఆడుకోవడం చాలా సంతోషం అనిపించింది. దీనికి సహకరించిన దోరేపల్లి గ్రామ పెద్దలందరికీ ఇట్లా ఎంతో ప్రేమతో అభిమానించి ఈ యొక్క కబడ్డీని నిర్వహించినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను మా పోలీస్ శాఖ తరపు నుంచి. క్రీడాకారులు ఇట్లా ఎలాంటి గొడవలు లేకుండా, ఎలాంటి ప్రమాదాలు జరగకుండా ఇట్లా సక్సెస్ గా ఈ యొక్క కబడ్డీని నిర్ణయించుకోవడం జరిగింది. కావున ఎప్పుడైనా సరే ఈ మా పోలీస్ శాఖ ఎప్పుడైనా సరే క్రీడల విషయంలో కానీ, రక్షణ విషయంలో కానీ ఎప్పటికైనా.